మీలో ఎంతమందికి షేప్ బెల్ట్ ని ఇన్విజిబుల్ గా స్టిచ్ చేయడం తెలుసు? ఈ వీడియో అయితే ఎవరికైతే స్టిచ్ చేయడం తెలియదో వాళ్ళ కోసం. మనం ఈ విధంగా ఇన్విజిబుల్ గా స్టిచ్ చేయడం వల్ల ఏంటంటే మనకి క్లాత్ అనేది గుచ్చుకోకుండా పర్ఫెక్ట్ గా ఉంటుంది. ఇది స్టిచ్ చేయడం పెద్ద కష్టమేం కాదండి. మనం నార్మల్ గా షేప్ బెల్ట్ ని ఏ విధంగా అయితే స్టిచ్ చేస్తామో ఫస్ట్ సేమ్ అదే విధంగా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఈ లైనింగ్ క్లాత్ ని అలాగే ఒరిజినల్ పీస్ ని జాయిన్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా పీసెస్ అన్నింటినీ కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే డాట్ స్టిచ్ చేసి పెట్టుకున్న ఫ్రంట్ పార్ట్ ని అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు మనం క్రాస్ పట్టిని వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్ చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాం కదా, మనకి ఇప్పుడు ఈ క్లాత్ అనేది ఈ విధంగా వస్తుందన్నమాట. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనం ఈ ఫ్రంట్ పార్ట్ ని చాలా మనకి వీలైనంత వరకు ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనకి ఈ కుట్టు వచ్చింది చూసారు. ఈ కుట్టు మనము ఈ లైనింగ్ క్లాత్ మీద ఉంచేసుకుని సేమ్ అదే కుట్టు పైన కుట్టు వచ్చేలాగా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ క్లాత్ ని ఈ విధంగా బయటికి లాగామంటే మనకి పర్ఫెక్ట్ ఇన్విజిబుల్ ఫ్రంట్ పార్ట్ అయితే వచ్చేసింది. చూసారా, ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలన్నమాట.